నమస్కారం అండి. నేను ఇడ్లీలకి సాంబార్ పెడతాను. దానికి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఒక ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను అండి, చిన్న గ్లాసు టీ తాగే గ్లాస్తో ఒక ముక్కాలు గ్లాస్ తీసుకున్నాను. దానికి టమాటాలు ఒక ఆరు తీసుకున్నాను, ఒక స్పూను మిరప్పొడి, పచ్చి ధనియాల పొడి, పసుపు. తిరగబాతకు వచ్చి ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర. ఇంతే అండి. నేను అవి ఎలా చేయాలో చూపెడతాను చూడండి. ఇట్లా పప్పు వేసుకుంటాను. చూడండి, స్పూను ఒక స్పూను మిరప్పొడి వేసుకున్నాను, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను పసుపు. ఇప్పుడు టమాటాలు తరుక్కునేద్దాము. చూడండి, టమాటా తరుక్కునేస్తాను. చూడండి, టమాటా తరుక్కునేసినాం కదా, ఒక గ్లాస్తో ఒక రెండు గ్లాసులు వాటర్ పోస్తాను. ఇది పొయ్యి మీద పెట్టుకుందామండి, మూత పెట్టేసి. చూడండి, స్టవ్ వెలిగించుకుందాము. మూత పెట్టి ఒక మూడు విజిల్లు, మూడు నాలుగు వచ్చేటట్టు చూడండి. మూడు వస్తే చాలు, మెత్తగా రావాలంటే నాలుగు రావాలి. నాలుగు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది సాంబార్ కూడా. నేను మూడే వచ్చేటట్టు పెట్టుకుంటానండి, కానీ మంట పెద్దగా పెట్టకుండా మీడియంగా పెట్టుకుంటాను. చూడండి, తిరగబాతకి అన్నీ రెడీ చేసుకునేద్దాము. కొత్తిమీర, ఎర్రగడ్డ కూడా అండి ఇట్లా రెండుగా తరుక్కునేసి తరుక్కునేయండి ఇట్లా. చూడండి, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర తిరగబాతకి రెడీ చేసుకున్నాము. ఇంకా అది పప్పు ఉడికినాక తిరగబాత చూపెడతానండి. ఇది కుక్కర్లో కుండలో కొంచుకుంటాను. ఈ వాటర్ అంతా కుక్కర్లోకి తీసుకునేద్దామండి. టేస్ట్కి తగినంత ఉప్పు అండి, నేను ఒక స్పూన్ వేస్తాను, మళ్ళీ చూసి వేసుకుందాం అనేసి. ఇంకా ఇప్పుడు ఇది మెత్తగా రుబ్బుకునేద్దాము.
చూడండి మెదిగిపోయింది. చూడండి, ఇంకా ఈ వాటర్ పోసుకునేసి మనం తిరబాతకు పెట్టుకునేద్దాము. చూడండి, గిన్నె పెట్టాను, ఇంకా తిరబోస్తాము. ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ చాలండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. ఇదండి ఈ స్పూన్తో రెండు స్పూన్స్ చాలు. చూడండి, ఇప్పుడు జీలకర్ర ఆవాలండి. చూడండి, ఇప్పుడు వేగిపోయింది కదా ఎర్రగడ్డ, కరివేపాకు. చూడండి వేగిపోయింది కదా. ఈ మాదిరిగా వేగినాక నీళ్ళు పప్పు నీళ్ళు పోసుకునేద్దాము. చూడండి, మీకు చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని నీళ్ళు పోసుకోవాలా. నాకు చిక్కగా ఉంది అందుకని ఇంకొంచెం వాటర్ వేస్తాను. ఒక గ్లాస్ నీళ్ళు, అర అర గ్లాస్ నీళ్ళు అనుకోండి, అర గ్లాసు పోసేసాను. ఇప్పుడు ఉప్పు ఉందా లేదా చూసుకుందాము. సరిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకునేసి ఒక మంట ఉడకనిద్దామండి. చూడండి ఉడుకుతుంది, ఒక నిమిషం అండి, అంతే అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఒక్కసారి ఈ మాదిరిగా ట్రై చేసి చూడండి. ఇడ్లీలకి బాగుంటుంది, దోశకి బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, టమాటాలు, పచ్చిమి ఎండు మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్. ఇంతే అండి, ఈజీగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.